ఛానల్కి స్వాగతం. అద్భుతం అనేది ఎప్పుడు జరుగుతుందో మనకు ముందుగా తెలియదు, కానీ కొన్ని రాశుల వారికి కొన్ని రోజులు దైవానుగ్రహ దినాలు ఉంటాయి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో 2026వ సంవత్సరం జనవరి 13, 14, 15 తేదీలలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో వారు అద్భుతాన్ని చూడబోతున్నారు. అయితే ఎటువంటి అద్భుతం వారి యొక్క జీవితంలో ఈ సమయంలో జరగబోతుంది అంటే ఈ 3 తేదీలలో ఉండబోతుంది. మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఈ పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకునే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అంటే గనక అగ్నితత్వానికి చెందిన రాశి. అంటే ఉత్సాహం, ధైర్యం, కొత్త పనులు ప్రారంభించే శక్తి ఉన్నవాళ్ళు ఈ మేషరాశి వ్యక్తులు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గే స్వభావాన్ని కలిగి ఉండరు. ఏదైనా కొత్త పని అంటే ముందు వరుసలో ఉండేవారు. కానీ చాలాసార్లు వీరి ఆతురత వల్ల ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ 2026వ సంవత్సరం జనవరి 13, 14, 15 తేదీలు అనేవి చాలా కీలకమైన రోజులు. 33 కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని వీరు పొందుకోబోతున్నారు. 33 కోట్ల మంది దేవతలు అన్నది కేవలం సంఖ్య కాదు, ఇది దైవశక్తి సమాహారం. ప్రతి దేవత యొక్క శక్తికి ప్రతీక. ఆ శక్తులు మన జీవితంలో ఆశీస్సుల రూపంలో ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు ఆ శక్తి మేషరాశి వారిపై కేంద్రీకృతం చెందబోతుంది. ఎందుకంటే గ్రహస్థితుల్లో కాలచక్రం అన్ని వీరికి పక్షంలో ఉన్నాయి. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే 3 రోజులు అంటే జనవరి 13, 14, 15 తేదీలలో అనేవి మేషరాశి వారి యొక్క జీవితంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని రాబోతున్నాయి. ముఖ్యంగా జనవరి 13వ తేదీ చూసినట్లయితే ఇది ఒక సంకల్ప దినం అని చెప్పుకోవాలి. ఈరోజు మీలోని ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. గతంలో మీరు వదిలేసిన పనిని మళ్ళీ పట్టుకునే ధైర్యం మీకు వస్తుంది. ఆలోచన ఒక కొత్త అవకాశం ఈరోజే పుడుతుంది. ఈరోజు చేసిన సంకల్పం మీ భవిష్యత్తు మార్చే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే మేషరాశి వ్యక్తులు ఏదైనా పుస్తకం రాయడం ప్రారంభించడం, ఏదైనా ప్రాజెక్టు గురించి ప్లాన్ చేయటం, ఈ విధంగా మీరు ఒక సంకల్పాన్ని మొదలుపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే జనవరి 14వ తేదీని చూసినట్లయితే ఇది ఒక పరిణామ దినం. ఈరోజు మీరు చేసిన మంచి పనుల ఫలితాలు ఇవ్వటం మొదలవుతుంది. ఆఫీసులో మీ ప్రతిభ గుర్తింపు పొందవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వార్త వినవచ్చు. ఆరోగ్యం, మనశ్శాంతి, ఆర్థిక భద్రత అన్నీ సమతుల్యంగా ఉంటాయి. ఈ విధంగా మేషరాశి వారికి జనవరి 14వ తేదీ అనేది పరిణామ దినం అని చెప్పుకోవాలి. అలాగే జనవరి 15వ తేదీ అద్భుతమైన దినం. ఇది మీకు ఒక దైవ అద్భుతం చూపించే రోజు. ఎప్పటి నుంచో ఆగిపోయిన ఒక పని ఒక్కసారిగా సులభంగా పూర్తవుతుంది. మీకు సహాయం చేయడానికి ఎవరో అప్రతీక్షిత వ్యక్తి వస్తారు. అలాగే ఈరోజు రాత్రి మీరు ఒక దైవం సంకేతం చూసే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకి కలలో ఒక దేవత దర్శనం లేదా అనుకోని శుభ సూచన జరగవచ్చు. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ 3 తేదీలు అంటే జనవరి 13, 14, 15 తేదీలు అనేవి కీలకమైన మార్పులను, అద్భుతమైన పరిణామాలను మీ యొక్క జీవితంలో సూచించబోతున్నాయి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ మార్పులు మూడు రంగాలలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందులో ఒకటి కార్యక్షేత్రం, అంటే కెరియర్లో మీరు చేస్తున్న పనిలో ఒక కొత్త దశ ప్రారంభమవుతుంది. పదోన్నతి కానీ, ప్రాజెక్ట్ విజయవంతం కావటం కానీ, లేదా కొత్త ఆఫర్ రావటం కానీ జరగవచ్చు. అలాగే రెండవది వచ్చేసి సంబంధాల విషయంలో, అంటే రిలేషన్షిప్ విషయంలో ఒక మార్పు సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీర్ఘకాలంగా దూరంగా ఉన్న వ్యక్తులతో మళ్ళీ కలిసే అవకాశం మీ ముందుకు రావచ్చు. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడవచ్చు. అలాగే మూడవ మార్పు వచ్చేసి ఆర్థికంగా, అంటే ఫైనాన్షియల్ పరంగా ఉంటుంది. చిరకాలంగా ఆగిపోయిన డబ్బు వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తున్నాయి. వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. ఆదాయ మార్గానికి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా మూడు రంగాలలో, కెరియర్లో, సంబంధాల విషయంలో, ఆర్థిక పరంగా మూడు రంగాలలో కూడా మార్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ అద్భుతం అనేది మనలోనే పుడుతుంది. దేవతలు బయట ఉంటారు, కానీ వారు మనలో ఉన్న శక్తిని మేలుకొలుపుతారు. మేషరాశి వారు ఈ 3 రోజులలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. నేను చేయగలను అన్న భావనతో ముందుకు వెళ్ళాలి. ఈ 3 రోజులలో మీరు చేయవలసినటువంటి పనుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా ప్రత్యేకమైనవే కాబట్టి కొన్ని సానుకూలమైన పనులు తప్పకుండా చేయాలి. ఉదయం సూర్యుని చూసి ప్రాణాయామం చేయటం, తులసి చెట్టుకు నీళ్లు పోయడం, ఎవరైనా ఆపదలో ఉన్నవారికి సహాయం చేయండి, మానసికంగా దేవుడి పేరును జపించండి, అలాగే కొత్త పనికి సంకల్పం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే గనక దేవదేవతల యొక్క ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో కలిగే ప్రతి పరిణామం కూడా మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైన ఫలితాన్ని చూపిస్తుంది. అయితే అద్భుతం జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా మానసికంగా స్థిరత్వం అనేది తప్పకుండా అవసరం. ఆతురత, కోపం, అహంకారం ఇవి దైవానుగ్రహానికి అడ్డమవుతాయి కాబట్టి ఈ రోజుల్లో మీరు ప్రశాంతంగా ఉండాలి. అయితే మేషరాశి వారు జనవరి 13, 14, 15 ఇవి మీ జీవితంలో పునర్జన్మ లాంటి 3 రోజులు. మీ అదృష్టం తిరుగుతుంది. మీ మనసు, మీ శక్తి, మీ విశ్వాసం ఇవే మీ దేవతలు అనే విషయాన్ని గమనించాలి. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న మంచి పని కూడా మీ భవిష్యత్తుకు పెద్ద ఆశీర్వాదం అవుతుంది. దేవతలు మీకు మార్గం చూపిస్తారు, కానీ ముందుకు నడవటం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. మేషరాశి వారు ఈ 3 రోజులు మీ అనుభవించేది కేవలం ఒక యాదృచ్ఛిక మార్పు కాదు. ఇది దైవం ముందుగానే ప్లాన్ చేసిన పరిణామం. మీరు ఎప్పుడో ప్రార్థించిన కోరికలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఎప్పుడో దీని పరిష్కారం దొరుకుతుందేమో అని వదిలేసిన సమస్యలు కూడా మీ ముందే సులభంగా పరిష్కారం అవుతాయి. దేవతల శక్తి మన జీవితంలో ఒక సైలెంట్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. మనకు అది మంత్రాలు, అద్భుతాలు లాగా కనిపించినా వాస్తవానికి అది మన కర్మ, మన విశ్వాసానికి ప్రతిఫలం. ఈ 3 రోజులలో మీ చుట్టూ కొన్ని చిన్న చిన్న సంకేతాలు కూడా మీరు గమనిస్తారు. ఉదాహరణకి పాజిటివ్ కలలు రావటం, అనుకోని వ్యక్తి మీకు సహాయం చేయటం, మీ ఆలోచనలతో సమ్మతించే విషయాలు జరగటం, అలాగే పాత స్నేహితులు మళ్ళీ కలవటం, ఇవన్నీ కూడా దేవతల శక్తి మీతో ఉందని చెప్పే చిన్న సందేశాలే. అయితే చాలామంది ఏమనుకుంటారంటే మార్పు అంటే కొత్త ఇల్లు, కొత్త ఉద్యోగం, కొత్త సంబంధం అని. కానీ అసలు మార్పు మనసులోనే, మనలోనే జరుగుతుంది. మన ఆలోచన మారితే మన ప్రపంచం కూడా మారుతుంది. మేషరాశి వారు ఇప్పుడు ఒక మానసిక మార్పు దశలోకి వెళ్తున్నారు. ముందు మీరు కోపంగా త్వరగా స్పందించేవారైతే ఇప్పుడు మీరు ఆలోచించి శాంతంగా నిర్ణయాలు తీసుకుంటారు. ముందు నేను చేయగలేను అని అనుకున్న పనులు కూడా ఇప్పుడు సులభంగా చేయగలుగుతారు. ఇదే ఆ దైవశక్తి యొక్క ప్రభావం. అద్భుతం జరిగింది అంటే దాని తర్వాత కూడా ఆ శక్తి నిలిచేలా జాగ్రత్త పడాలి. దానికి కొన్ని సూచనలు కూడా ఉంటాయి. భక్తి స్థిరంగా ఉంచండి. ఉదయం లేచిన వెంటనే ధన్యవాదాలు దేవుడా అని చెప్పండి. ఇది చిన్న మాట అయినా అది దైవశక్తిని మీ చుట్టూ నిలబెడుతుంది. అలాగే ధర్మాన్ని పాటించండి, ఎవరిని బాధ పెట్టకండి. మీకు సాధ్యమైనంత మంచిని చేయండి, స్వీయ విశ్వాసాన్ని పెంచండి. దేవతల అనుగ్రహం ఉన్నప్పటికీ మీ చర్యలు కూడా దానితో తోడుగా ఉండాలి. మీ పైన మీకు సంపూర్ణ విశ్వాసం ఉండాలి. అయితే ఈ 3 రోజుల్లో మీ యొక్క జీవితంలో జరిగే అద్భుతం యొక్క ఫలితాలు ఎంతకాలం ఉంటాయి అని వివరాలు గనక గమనిస్తే ఇది కేవలం 3 రోజుల ప్రభావం మాత్రమే కాదు. ఈ రోజుల్లో మొదలయ్యే సానుకూల మార్పుల తర్వాత 6 నెలల పాటు కొనసాగుతాయి. కొంతమందికి ఆర్థిక లాభం, కొంతమందికి ఆరోగ్యపరమైన మెరుగుదల, మరికొంతమందికి జీవిత భాగస్వామి లేదా కుటుంబ సంబంధాలలో శాంతి లభిస్తుంది. దేవతల శక్తి మీకు దగ్గరగా ఉందని గుర్తించే కొన్ని సంకేతాలు కూడా ఉంటాయి. రాత్రి వేళ పూల సువాసన రావటం, దీపం ఎక్కువసేపు కొండెక్కకుండా ఉండడం, మీకు ఇష్టమైన దేవుడి పేరు ఎవరో అనుకోకుండా పలకటం, పక్షులు లేదా పశువులు మీ వైపు తిరిగి చూడడం, ఇవన్నీ కూడా విశ్వం మీతో మాట్లాడుతున్న భాష. ఇవన్నీ పాజిటివ్గా తీసుకొని కృతజ్ఞతతో ఉండండి. ఈ అద్భుతం మీకు ఒక రీసెట్ బటన్ లాంటిది. ఇంతవరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, పరీక్షలు ఇవన్నీ కూడా మిమ్మల్ని బలవంతులుగా తయారు చేస్తాయి. ఇప్పుడు మీకు దైవం చెప్పే సందేశం ఒక్కటే, ఇప్పుడు నీ సమయం వచ్చింది అని. కాబట్టి మేషరాశి వారు మీ యొక్క జీవితంలో అద్భుతాన్ని ఈ 3 తేదీలలో చూస్తారు. దైవభక్తి కలిగి ఉండండి, ధర్మాన్ని పాటించండి. భగవంతుడు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.